హెబ్రీయులకు రాసిన పత్రిక తీసారమ్మా, 10వ అధ్యాయం 24, 25 కలిసి ఉంటాయి. 24వ వచనం నుంచి, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనికొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనికొకడు పురికొల్పవలనని ఆలోచిద్దాము.
మానుకొనుచున్నట్టుగా సమాజముగా ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మరీ ఎక్కువగా అలాగూ చేయి ప్రేమ చూపు సత్కార్యములు చేయడం ఒకరినొకడు పురికొల్పవలెనని ఆలోచిస్తాము.
ఇక్కడ ఏ విషయం మనకు కనపడుతుంది అని అంటే, క్రమముగా ఎక్కడికి రావాలి? సంఘమునకు రావాలి. అంటే క్రమముగా రావాలి. ఇక్కడ చెబుతున్న సందర్భం అదే. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానకూడదు. క్రైస్తవుడు, క్రీస్తులోకి వచ్చిన క్రైస్తవుడు, క్రీస్తుని నమ్ముకొని బాప్తిస్మాలు తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా క్రమముగా ఏం చేయాలి? క్రమముగా సంఘమునకు రావాలి. క్రమం అనేది మానేయకూడదు. మనము క్రమముగా ఎలాగైతే ప్రతి పని కూడా మనం రోజు జీవనోపాధి కోసం రోజు ప్రతిరోజు పని చేస్తారా? చేస్తారు. అలాగే సంఘమునకు కూడా క్రమముగా రావాలి. ఒకరోజు వచ్చేసి ఒకరోజు ఆగటం, కొన్ని రోజులు ఆగటం అలాగనేది చేయకూడదు. ఇక్కడ ఏమని చెప్తున్నారండి? సమాజముగా కూడుట మానక ఒకనికొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించడం మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనికొకడు పురికొల్పవలనని ఆలోచిద్దాము అనని చెబుతున్నారు. అంటే సంఘమునకు ఎలా రావాలని చెబుతున్నారు అని అంటే ఇక్కడ క్రమముగా రావాలి. ఒకటి క్రమముగా ప్రార్థించాలి, రెండోది క్రమముగా సంఘమునకు రావాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకరోజు వెళ్ళి ఒకరోజు ఆగి, ఒకరోజు వెళ్ళి ఒకరోజు ఆగితే ఇక్కడ తల్లిదండ్రులు ఊకోరు, అక్కడ మాస్టర్లు కూడా ఊకోరు. వాళ్ళు క్రమముగా వెళ్ళాలి. క్రమముగా వెళ్ళకపోతే ఏమని చెబుతారో తెలుసండి? ఎలాగైతే కష్టమమ్మా, మీ పిల్లలు పాస్ గారు, కష్టం. ఒకరోజు మానేసి ఒకరోజు వచ్చి కొన్ని రోజులు వచ్చి కొన్ని రోజులు రాకపోతే హాజరు కూడా సరిపోదు, కష్టమమ్మా, వద్దు వద్దు మానిపించేసి ఇంటికాడ కూర్చోబెట్టు, వద్దు అని చెబుతారు.
ఈ లోకంలో క్రమముగా నువ్వు స్కూల్కి కానీ క్రమంగా పనికి కానీ క్రమంగా నువ్వు చేయకపోతేనే ఊకోరు కదా. మరి జీవము గల దేవుని యొద్దకు వచ్చేటప్పుడు, ఆ సంఘానికి వచ్చేటప్పుడు నువ్వు క్రమముగా రాకపోతే ఎలాగా? క్రమముగా సంఘమునకు రావాలి, క్రమముగా చేయాలి. ప్రతి ఒక్కటి కూడా ఈ లోకంలో ఎట్టయితే జీవనోపాధి కోసం పనుల విషయాల్లో కానీ, ఒక వ్యక్తి దగ్గర పనికి వెళ్ళినప్పుడు కానీ, పిల్లల స్కూలు పంపించేటప్పుడు కానీ, జాబుకు వెళ్ళినప్పుడు కానీ ప్రతి ఒక్కటి ఎలాగైతే క్రమముగా వేస్తారో అదేవిధంగా దేవుని విషయాల్లో కూడా ఆత్మ సంబంధంగా ఇవన్నీ ఏంటండి ఆత్మ సంబంధమైన విషయాలు. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఆత్మ సంబంధమైన విషయాలు. ఆత్మ సంబంధమైన విషయాల్లో క్రమం అనేది ఉండాలి. క్రమం లేకపోతే దేవుడు ఊకోడండి. అసలు మనుషులు ఊకోరు క్రమం లేకపోతే. లోకంలో మనం చేసే పనుల విషయాల్లో క్రమం లేకపోతే ఊకోరు. మరి దేవుడు ఎలా ఊకుంటాడండి? అందుకని ప్రతి ఒక్కరు కూడా క్రమము కలిగి నడుచుకోవాలి. క్రమముగా ప్రతి ఒక్కటి కూడా చేయాలి. ఇంకా కావాలి అని అంటే 66 పుస్తకాలు చదివితే క్రమము గురించి ప్రతి ఒక్కటి కూడా తెలుస్తుంది. క్రమక్రమంగా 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 పిల్లలు ఎలాగైతే చిన్న వయసులో నుంచి పుట్టిన తర్వాత ఒక్కసారే వాళ్ళు ఎదగరగండి. క్రమక్రమంగా ముందు క్రమక్రమంగా పాకటం, తర్వాత నిలబడటం, తర్వాత ఎదగటం, అన్నీ క్రమక్రమంగా ఉంటాయి. అలాగే మనుషులు కూడా ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా క్రమక్రమంగా ఫలించి అభివృద్ధి చెందాలి. మీరు ఈ లోకం విడిచిన తర్వాత పరలోకానికి చేరాలి అని చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా క్రమంగా నడుచుకోవాలి. క్రమం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు మనందరిని ప్రేమించి ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కటి కూడా క్రమంగా ఉంటుందండి. మన ఆరాధన ఎన్ని గంటలకండి? 9 గంటలకు. 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కటి కూడా ఏదైనా కానీ దేవుని కృపతో ప్రతి ఒక్కటి క్రమముగా అనేదే జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తును పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి.